రూపాయలకు అన్న ప్రొపరేటర్, ఈ మైక్ సెట్ ఓనర్. బాగా అచ్చొచ్చింది మీ ఊరు, మాకు బాగా అచ్చొచ్చింది, ధన్యవాదాలు. మళ్ళీ అదే అదే సౌండ్ సిస్టమ్ను జతకు జత జతకు జత పది జతలు చేసి అదే మన ఊర్లో ఫస్ట్ నేను ఎనిమిది బొంగులు వేసిన వినాయక చవితికి, ఇప్పుడు ముప్పై రెండు వేసినాం, అంతే, అంతకు మించి. సో ఒక చిన్న వీడ్కోలు పాట ఏంటంటే, నేను చేసినటువంటి నడవడికలో కానీ, నా ప్రవర్తనలో కానీ, నేను నేర్చిన మీకు విద్యలో కానీ ఎలాంటి తప్పిదాలున్నా కూడా క్షమించాలి. మరి ఈ రోజుతో అంటే మనకు మీకు నాకు తెగిపోతుందని కాదు, కంటిన్యూ నేర్చుకునేటప్పుడు ఆ రిలేషన్షిప్, ఆ ఆ ప్రేమానురాగాలు వేరు. తర్వాత గజపూజ అయిపోయిన తర్వాత మీరు ఇంట్లో ఉంటారు, నేను మా ఇంటికి పోతా. సో ఒక చిన్న వీడ్కోలు పాట మీకు అందరినీ విడదీసి పోతా ఉన్నందుకు ఒక చిన్న
మైకులో పిల్లలు ఆ సామాను ఉపదిమ్మనున్నా. ఆ పిల్లలు ఎటు పోయినా నా కొడుకులు, ఆ సామాను ఉపదిమ్మను.
నా సామాన్, అది సౌండ్ సిస్టమ్ రే, ఆ సామాన్ తీసేయండి, తీస్తా వస్తున్నారు
అజయ్ సార్, అన్ని జర్నీలు అందరం కలిసి చేయలేము.
సార్.
ఎవరి అందరం కలిసి ఒక బస్ ఎక్కుతాము. ఎవరి.